హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఏంటంటే ఇవాళ మీ ముందుకి నేను బీరకాయ పచ్చడి అయితే తీసుకొచ్చాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, లేకపోతే రైస్లో కానీ ఎట్లాగా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది అనమాట బీరకాయ పచ్చడి. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకేనండి. నన్ను చాలా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. నన్ను అసలు ఇంత నేను చాలా తక్కువ టైంలోనే నాకు సబ్స్క్రైబర్స్ అమాంతం నాకు పెరిగిపోతూ ఉన్నారనమాట. ఇట్లానే నన్ను ఇంకా ముందు ముందుకి తీసుకెళ్ళాలనేసి కోరుకుంటూ, ఇలానే లైక్ చేయాలని కోరుకుంటూ నేను ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వచ్చేద్దాం అనమాట. నేను బీరకాయ, పచ్చిమిర్చి, టమోటా, చింతపండు, 2 బెండకాయలు తీసుకున్నాను. అందులోకి జీలకర్ర, ధనియాలు, కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. ఎలా చేస్తానో చూడండి. నేనంటే ప్రతిదీ పొయ్యి మీదే చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇంట్లోకే చేసుకుంటూ నేను వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా. బండట్లో ఆయిల్ వేసేసాను, పచ్చిమిర్చి వేసేసుకున్నాను అనమాట. తర్వాత బెండకాయలు తొడిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా పోతే బీరకాయను కూడా రౌండ్గానే అలానే కాయ కాయగానే ఉంచేసేసి రౌండ్గా ఇట్లా కట్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇట్లా కట్ చేసేసుకొని నెక్స్ట్ ఏం చేస్తానో చూడండి. నా వీడియో మాత్రం మీరు కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే నేను ఎలాగా బీరకాయ పచ్చడి చేసానో మీకు తెలియదు కాబట్టి, అందుకే ఎక్కడ ప్లీజ్ అండి స్కిప్ చేయకుండా చూడండి. నాది రిక్వెస్ట్గా అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇదిగోండి ఆయిల్లోకి ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసాను, అవి ఏగుతున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు నేను ఫస్ట్ అంటే కట్ చేశాను కదా బీరకాయలు, చింతపండు, బెండకాయ, టమోటా కూడా వేసేసి వేగిస్తున్నాను అనమాట. ఇవి చాలా త్వరగా కూడా ఏగుతాయి. చింతపండు నేను రౌండ్గా తీసుకున్నాను, ఎందుకంటే మన నిమ్మకాయ సైజ్ అంత సైజు అది కొంచెం నలిపేసుకుంటున్నాను ఆయిల్లో, కొంచెం వేడయ్యే కొద్దీ అప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. మనకు పచ్చిమిర్చి పచ్చడి ఏంటంటే చాలామందికి తొక్కేటప్పుడు బ్లాక్గా వస్తుంది. అట్లా బ్లాక్గా రాకుండా కూడా ఇట్లా ఈ చింతపండు వేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా వేగిన తర్వాత రోట్లో వేసి నేను దంచుతాను అనమాట. అంటే మాది పల్లెటూరు కదా, పల్లెటూరు పద్ధతిలోనే నేను చేస్తున్నాను. పల్లెటూరులాగే అన్నీ ఇట్లానే చేస్తున్నాను అనమాట. ఏగినాయి. ఏగిన తర్వాత కరివేపాకు, జీలకర్ర, ధనియాలు కూడా వేసేసి కాసేపు వేగనిస్తున్నాను అనమాట. అవి కూడా ఆయిల్లో వేసేసి బాగా వేగించుకోవాలన్నమాట. ఇలా వేగించుకున్న తర్వాత ఇంకా నేను ఒక గిన్నెలోకి తీసుకొని రోటి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను రోలుని మాత్రం శుభ్రం చేసేసి పెట్టేసుకున్నాను అనమాట ముందుగానే.
తర్వాత ఇంకా రోట్లో వేసేసి ఎలా దంచుతానో ఒకసారి చూడండి. ముందుగా టమోటాలు మొత్తం అంటే రోట్లో వేసేసాను అనమాట. అచ్చంగా టమోటాల వరకు సపరేట్ చేశాను అనమాట. ఎందుకంటే టమోటాలు లాస్ట్ వేస్తే బాగుంటుంది. ముందు నుంచి అంటే పచ్చిమిర్చి సరిగ్గా మెదగవు, అందుకనేసి నీరు ఉంటే ఎక్కువ మనకి కళ్ళల్లో పడిద్ది అనేసి అందుకే నేను టమోటాల వరకు తీసి పెట్టేసేసి నెక్స్ట్ దాంట్లోకి తగినంత ఉప్పు వేసేసి ఇంకా దంచుతున్నాను. ఇట్లాగా బాగా దంచుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తారంటే మళ్ళీ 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 ఈ బీరకాయ పచ్చడి కావాలి అనేసి మీరైతే అనుకుంటారనమాట. నెక్స్ట్ మెదిగిన తర్వాత చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. 5-6 పాయలు చిన్నుల్లిపాయలు కూడా తీసేసుకొని ఇంకా మధ్యలో వేసి చిన్నుల్లిపాయలు కూడా బాగా మెదిగేంత వరకు దంచాను. తర్వాత టమాటాలు కూడా వేసేసి చిన్నగా అంటే కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా చిన్నగా వేసేసి దంచుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ ఒకటి వేసేసి, అంటే నేను కట్ చేయలేదు, గడ్డ గడ్డగానే రోట్లో వేసేసాను, దంచేసాను. నెక్స్ట్ కొత్తిమీర తీసుకొని సన్నగా వల్ల కట్ చేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం అట్లా అట్లా అనేసుకుంటే అయిపోయిద్ది. ఇంకా కొత్తిమీర లాస్ట్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది మీకు నచ్చిద్ది. మీకు నచ్చి అంతా బాగుంటే నాకు చాలా బాగుందని చిన్న కామెంట్ అయితే చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇంత ముందుకి సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలానే నన్ను ముందుకు తీసుకెళ్ళాలనేసి కోరుకుంటున్నానండి. Thank you very much friends.